Hi hello, our gardener Sujatha, welcome to S.P.Garden. నేను మీకు ప్రీవియస్లో పుంగనూరు నుంచి నాన్న తెచ్చారు కాలీఫ్లవర్ అనేసి వేసామండి. అదైతే మధ్యలో ఏమీ అప్డేట్ మీకు చెప్పలేదు కదా. ఇప్పుడైతే అది వేసి దగ్గర దగ్గర 90 రోజులు అయితే అయిపోయింది. అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, రండి. అదిగో చూసారా, కింద కనపడుతుందా, ఇదనమాట. ఇదంతా వేసుకున్న 3 వరుసలు. ఓకేనండి, ఇది ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, చూపిస్తాను. కింద నేలలో వేసాం కదా, అయితే ఈ సాయిల్ని నేను వర్మీ కంపోస్ట్ అండ్ ఇసుక వేసి పేడ ఎరువు, ఆర్గానిక్ బయో ఫర్టిలైజర్స్ అన్నీ వేసి ఈ సాయిల్ని అయితే చక్కగా మంచిగా తయారు చేసిన తర్వాత అయితే వేసానండి. అయితే ఇదిగోండి, ఇది కాలీఫ్లవర్. దీనికైతే చాలా పచ్చ పురుగు వచ్చి చాలా ఇబ్బంది పెట్టింది. ఎన్నిసార్లు నీమ్ ఆయిల్ అండ్ పుల్లటి మజ్జిగ, పసుపు, ఇంగువ కలిపి చాలా టైమ్స్ ఇచ్చానండి. అయినా కానీ ఇదైతే ఇలాగా పెస్ట్ వస్తూనే ఉంది. దీనికైతే నేను చూసినంత వరకు షేడ్ నెట్ లాగా ఇచ్చి దాంట్లోకి ఎలాంటి పురుగులు వెళ్ళకోకుండా అయితే చేశారు. బట్ ఇది నాకు ఓపెన్ ప్లేస్లో ఉండడం, నేను షేడ్ నెట్ అది ఏమీ ఇవ్వలేదండి, మామూలుగా ఓపెన్గా ఉంది. ఇగో చూసారా, ఇంకా చిన్నగా అలా ఉన్నాయన్నమాట. నేను ఒక సంవత్సరం అయితే ఇక్కడ లోకల్గా ఉన్న నర్సరీలో తెచ్చి కోకోపీట్ ఓన్లీ వర్మీ కంపోస్ట్ కలిపి పెడితే చాలా బాగా వచ్చిందండి. పెద్దగా పువ్వు కూడా వచ్చింది. బట్ ఇదైతే ఈసారి నాకు కోకోపీట్ అవైలబిలిటీ లేక ఇలా అయితే కిందనే పెట్టేశాను. పువ్వు చూసారా, చాలా చిన్నదిగా వచ్చింది. సో నేను చాలా కేర్ తీసుకున్నాను. ఇదైతే పువ్వు రాలేదు. కేరింగ్ అయితే చాలా తీసుకున్నానండి. ఇదిగో ఫైనల్గా అయితే ఇది ఒక్క పువ్వు అయితే వచ్చింది. సైజ్ అయితే నేను అనుకున్న విధంగా ఏమీ రాలేదు. దీనికి నేను ఇప్పటికి 4-5 సార్లు వర్మీ కంపోస్ట్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి మనం తయారు చేసుకున్న మ్యాజికల్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి కదా, అంటే ఆవ చెక్క, నువ్వుల చెక్క, అలా అవన్నీ కలిపి తయారు చేసిన ఫర్టిలైజర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇచ్చాను. ఇది దగ్గర దగ్గర 3 వరుసలు పెట్టాను కదా, 3 వరుసలు అయితే ఒక్క మొక్క కూడా ఏమీ తేడా రాలేదు. అంటే వేసిన తర్వాత బతకకపోవటం అనేది జరగలేదు, చాలా బాగా వచ్చింది. బట్ ఏంటంటే మన వాతావరణానికి, ఆంధ్ర వాతావరణానికి సెట్ అవ్వలేదా, నేను షేడ్ నెట్ ఇవ్వక రాలేదా అనేది అయితే నేను అయితే గెస్ చేయలేకపోయాను. ఇదిగోండి, ఇది ఇవాళ ఇది వచ్చింది ఇన్ని రోజులకి, ఇంకా అవైతే రాలేదు. Thanks for watching అండి. బాయ్.